Hi guys, welcome back. Kalki 2898 AD. So ఈ మూవీలో ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అయిపోతుంది అనమాట. దుల్కర్ సల్మాన్, నాని, విజయ్ దేవరకొండ ఈ మూవీలో యాడ్ అవుతున్నారని చెప్పి. ఆల్రెడీ మనకి ఈ మూవీకి అయితే ఒక పెద్ద క్యాస్టింగ్ ఉంది. కమల్ హాసన్ గారు ఉన్నారు, అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, దీపికా పదుకొనే ఉన్నారు, ప్రభాస్ గారు, దిశా పటాని. సో ఆల్రెడీ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇప్పుడు విజయ్ దేవరకొండ, నాని, దుల్కర్ సల్మాన్ వీళ్ళు ముగ్గురు కూడా యాడ్ అవుతున్నారని ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. సో అయితే ఇప్పుడు ఈ కల్కి మూవీ ఏదైతే ఉందో ఈ మూవీకి చాలామంది హీరోలు అయితే అవసరం పడుద్ది. ఎందుకంటే రీసెంట్గా మనం ఒక వీడియో చెప్పుకున్నాం. సో ఆ వీడియోలో మనకి కల్కి స్టోరీ ఎలా ఉండబోతుంది, ఏంటి అసలు ఎవరెవరు ఆ క్యారెక్టర్స్ ఉంటాయి అనేది అయితే ఒక వీడియో అయితే చెప్పుకున్నాం కదా. సో ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైంది. సో ఇక్కడ మనకి విజయ్ దేవరకొండని కర్ణుని పాత్రకైతే అయితే తీసుకుంటున్నారు అయితే ఒక న్యూస్ ఉంది. అండ్ అలాగే మనకి నానిని దుల్కర్ సల్మాన్ కూడా తీసుకుంటున్నారు అనుకోవచ్చు. ఇప్పుడు నానిని దుల్కర్ సల్మాన్ కూడా తీసుకుంటే మేబీ అర్జున్ పాత్ర ఉంది, దుర్యోధన పాత్ర ఉంది, భీముని పాత్ర ఉంది, అండ్ అశ్వత్థామ మనకు ఆల్రెడీ అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు. సో ఇలాగా చాలా క్యారెక్టర్స్, అంటే మనకి 6000 ఇయర్స్ ఎగో అన్నారు కదా, అంటే మనకి ఆ ద్వాపర యుగం అంటే ఆ కురుక్షేత్ర యుద్ధ టయానికి వెళ్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. సో ఈ క్యారెక్టర్స్ అన్నిటికి కూడా సో చాలామంది హీరోస్ అయితే అవసరం పడతారు కాబట్టి మేబీ ఛాన్స్ ఉంది, వీళ్ళందరినీ తీసుకునే ఛాన్స్ ఉంది. సో ఎందుకు అంటే ఇంకొక విషయం ఏంటంటే మ్యాక్సిమం నాగార్జున తీసే ప్రతి మూవీలో కూడా విజయ్ దేవరకొండ అయితే తీసుకుంటూ ఉంటారు అన్నమాట. మనకి ఇంతకుముందు ఎవడే సుబ్రహ్మణ్యం కావచ్చు, మహానటి కావచ్చు, ఇలాగా అంటే సెంటిమెంటల్గా కూడా ఇప్పుడు మనకి ఈ కల్కి మూవీలో సో కర్ణుని పాత్రకు తీసుకునే అవకాశం ఉంది. సో అదనమాట. ఇంకా చెప్పలేం, ఎందుకంటే ఇది ఒక యూనివర్స్ లాగా ప్లాన్ చేస్తే చాలామంది హీరోలు పడతారు. సో దాని గురించి ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, నేను ఎండ్ స్క్రీన్లో అయితే వేస్తాను. అండ్ ఇంకొక విషయం, మనకి సలార్ మూవీ పార్ట్ 2లో అఖిల్ ఉన్నాడు అఖిల్ ఉన్నాడు అని చెప్పి ఒకటి న్యూస్ వైరల్ అవుతుంది. సో ఎందుకంటే రీసెంట్గా ఒక పార్టీకి అటెండ్ అయ్యాడు కాబట్టి, సో పార్టీకి అటెండ్ అయ్యాడు కాబట్టి ఆ మూవీలో ఉంటేనే ఆ పార్టీకి అటెండ్ అవుతారని చెప్పి సో ఆ న్యూస్ అదైతే చాలా వైరల్ అవుతుంది. సో అదైతే ఏం లేదు భయ్య, సో జస్ట్ అక్కడ బెంగళూరులో ఆ టైంకి అవైలబుల్గా ఉన్నాడు కాబట్టి సో ఆ పార్టీకి అయితే అటెండ్ అయ్యిండు, అంతకు మించి అయితే ఏం లేదు. సో సలార్ 2లో ఎవరు ఉండట్లేరు, సలార్ 2లో ప్రభాస్ ఉంటారు. కాకపోతే సలార్ 2లో ఖచ్చితంగా ఇంకో కొత్త క్యారెక్టర్ అయితే వచ్చింది. సో ఆ కొత్త క్యారెక్టర్ ఎవరనేది మాత్రం ఇప్పటికైతే మనకు అప్డేట్ లేదనమాట. సో ఇది సో కల్కి 28 ADలో ఇంకెంతమంది అయినా హీరోస్ వచ్చే అవకాశం ఉందంటే ఉంది. సో మరి అది ఇంకా ఎవరెవరు వస్తారనేది అయితే ఇంకా కొంచెం క్లారిటీ అయితే వెయిట్ చేయాలి. సో సలార్ మూవీలో అయితే లేడు. సో ఇదనమాట. సో రాజా సాబ్ అయితే ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. సో మారుతి నుంచి తొందరలోనే అప్డేట్స్ అయితే రావచ్చు. ఇది ప్రభాస్ మూవీస్ గురించి ఉన్న అప్డేట్. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.